Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
గవర్నమెంట్లో అండ్ దానికి మనం ఏం చర్య తీసుకుంటాం?
మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ చేద్దాం. ఇప్పుడే కదండి బయటపడుతుంది. గత ప్రభుత్వాల్లో జరిగిన అవకతవకలు నేను చెప్పే కదా. రెడ్ బుక్ అంటే ఏంటో, ఏ అధికారులు అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంటే మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళి ఎందుకు నవ్వుతున్నారు? ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా,
అంటే ఇంతకుముందు స్వేచ్ఛలో లేడు సార్.
ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా. ఆయన ఎక్కడ తిరగచ్చు, ఆయన తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా, హాయిగా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా ఎంత అంటే వెళ్ళండి మాకు.
కానీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటున్నా.
ఎవరు
అంటే రెడ్ బుక్ ఆ పేర్లు, తన పేరు ఉందా లేదా అని.
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో చట్టాలను వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరు ఉన్నట్టు. సింపుల్, సింపుల్.
సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి.
వాళ్ళు వాళ్ళు
ఠాగూర్ సినిమాలో లాగా ఫస్ట్ లిస్ట్.
ఇన్నారు, వాళ్ళు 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 సమీక్ష చేసుకోవాలి అది ఏం జరిగింది ఏంటి, ఎందుకు సీరియస్గా తీసుకుంటారు, ఏదో వదిలిపెడతారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.